ఈరోజు మందమరి పట్టణానికి చెందిన చించుకాలని మరియు విజయనగర్ చెందిన ఒక నలుగురు యువకులు సూసైడ్ చేసుకుంటూ వీడియో తీసి పాజిల్ తాగి వాళ్ళు ఒక వీడియో పెట్టడం జరిగింది దీంట్లో భాగంగా ఈ నలుగురు యువకులు కూడా పాజిన్ తీసుకొని వీళ్ళందరూ కూడా హాస్పిటల్లో షిఫ్ట్ చేయడం జరిగింది దీని గురించి విషయం ఏంటిదంటే ఈ నలుగురు యువకులు ఎవరైతే ఉన్నారో అజయ్ రాజు షారుఖ్ శివ అనే నలుగురు యువకులు కూడా ఇంతకుముందు గత నెల మందమారి పులిస్ పరిధిలో సింగేరేణి కేకే వన్ మైండ్లో వీరితో పాటు మరికొంతమంది స్క్రాప్ దొంగతనం కేసులో అట్లా ఎస్ఎన్పిసిని పోతూ పోతూ ఎస్ఎన్పిసి మీద మండలు విసిరేస్తే అతను కూడా గాయమైంది ఆ కేసులో వీళ్ళందరూ కూడా నిందితులు వీళ్ళందరినీ కూడా వీరితో పాటు మరో ఇద్దరు సిక్స్ మెంబర్స్ని కూడా లాస్ట్ మంత్లో మందమారి పోలీసు వారు అరెస్ట్ చేసి రిమాండ్ కూడా పంపించడం జరిగింది వీళ్ళందరూ కూడా ఇంతకుముందు ఈ ఒక్క కేసే కాకుండా కాసిపేట రామకృష్ణపూర్ మందమరి పరిధిలో వీళ్ళందరి మీద కూడా ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి ఈ రాజు అని అతని మీద ఒక మేలు సెవెన్ కేసెస్ షారూఖ్ అనే వ్యక్తి మీద ఒక ఐదు కేసెస్ అలాగే శివ రాజు అని మీద కూడా మూడు మూడు కేసులు వారి మీద కేసెస్ ఉన్నాయి అయితే ఈ కేసెస్లో వాళ్ళు ఏంటంటే ఆ రిమైనింగ్ కేసెస్లో పోలీసు వారు ఎప్పుడొచ్చి మమ్మల్ని మళ్ళీ అరెస్ట్ చేస్తారు అనే భయంతో వాళ్ళు ఈరోజు ఈ యొక్క దానికి ఇన్సిడెంట్కి వాళ్ళు ఈ రకంగా భయపడి వాళ్ళు పోలీస్ వాళ్ళు వచ్చి మళ్ళీ ఏమో పట్టుకో వాళ్ళు అరెస్ట్ చేస్తారు అనే భయానికి వాళ్ళందరూ కూడా మన తాగి మరి పోలీసు వాళ్ళను ఏ రకంగా వాళ్ళ మొరాలిటీని డౌన్ టౌన్ చేయాలి ఏ రకంగా మనము వాళ్ళని డిఫెన్స్లో పడేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళు ఈరోజు ఈ యొక్క చేయడం జరిగింది దీంట్లో ఒకటి ఇవన్నీ కూడా పోలీసు వారు ఎవరు కూడా ఇబ్బంది కూడా ఇవన్నీ కూడా ఇబ్బంది పెట్టడం కూడా ఏం లేదు ఇవన్నీ కూడా పట్టుకొచ్చింది లేదు ఇబ్బంది పెట్టింది ఏం లేదు లీగల్గా చట్ట ప్రకారం ఏదైతుందో ఆ చట్ట ప్రకారంగా పోలీసు వాళ్ళు ప్రొసీడ్ అయితే ఉన్నారు తప్ప ఇప్పుడు కూడా వాళ్ళను పోలీస్ చేయడం తీసుకొచ్చి ఇబ్బంది పెట్టుకుని తిట్టుడు కానీ కొట్టుడు కానీ ఏం చేయలేదు వాళ్ళు ఏంటంటే ఈ రకంగా మనం చేస్తే మళ్ళీ ఫర్దర్ కేసెస్లో పోలీసు వాళ్ళు అరెస్ట్ చేయరు మా దగ్గరికి మా జోలికి రారనే ఉద్దేశంతో ఈ రకంగా చేసి మా మీద ప్రతి ఆలోచన చేస్తున్నారు కానీ మేము వెనకైనా కూడా లీగల్గా చట్ట ప్రకారం ఏ అయితే ఇన్వల్వ్ ఉన్నదో ఇవన్నీ కూడా లీగల్ ఇవన్నీ కూడా వదిలిపెట్టేయలేదు చట్ట ప్రకారం ఏ అయితుందో ఆ పని చేసుకుంటే వెళ్తాం ముందుకెళ్తామని చెప్పి చెప్తాం